నమస్కారం, RG9TV news కి స్వాగతం.
2 రోజుల్లో స్కూల్ ఓపెన్కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం పెద్దకడబూరులో పాఠశాలపరిస్థితి ఇది. ఇంకా స్కూల్కు మాత్రం 2 రోజుల సమయం మాత్రమే ఉన్నది. జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాల నందు RG9TV news MD ఆశీర్వాదం పరిశీలించారు. పాఠశాల ప్రహరీ లేకపోవడంతో మందుబాబులకు అడ్డాగా మారింది. చుట్టూ ముళ్ళు కంప విరిగిపోయాయి. పిల్లలకు ఆటలాడుకోవడానికి ఆట స్థలంలో పనులు కొనసాగిస్తున్నారు. రేపు జరగరాని ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత? మహాప్రభు ఉన్నారా? కనీసం కనికరించండి. దానికి తోడు మరొకటి, స్కూల్ ఆవరణలో ఆట స్థలంలో వర్షపు నీరు, ఎక్కడ చూసినా నీరు. ఆయా సమస్యలను పాఠశాల సిబ్బంది వెంటనే పరిష్కరించాల్సిన అవసరం ఉంది. RG9TV news MD ఆశీర్వాదం.